తెలంగాణకు వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. రానున్న మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్స్ జారీ చేశారు అధికారులు. ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. దీనికి సంబంధించి వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నంతో మా ప్రతినిధి లహరి ఫేస్ టు ఫేస్.
రాష్ట్రానికి ఎంటర్ అయిన తర్వాత భారీ నుంచి అతి భారీ వర్షాలు పూర్తి స్థాయిలో నమోదైనాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతము హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో కూడా భారీ వర్షపాతం అయితే నమోదైంది. మరి ఇదే వర్షపాతం ఎన్ని రోజుల వరకు కంటిన్యూ అవుతుంది, ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి తెలుసుకుందాం. ప్రజెంట్ మన ముందు వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న మ్యామ్ ఉన్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. మ్యామ్ చెప్పండి, నిన్న సాయంత్రం నుంచి కూడా ఎడతెరిపి వర్షం కురిసిందని చెప్పుకోవచ్చు. భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసింది. మన హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాల్లో ఎంత వర్షపాతం నమోదైంది?
ప్రస్తుతానికి వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఒక అల్పపీడనం ఒకటి ఒడిశా తీర ప్రాంతాలైనటువంటి పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దాన్ని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాత ప్రాంతాల్లోని దాని అనుబంధంగా ఉన్న ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. అయితే మాన్సూన్ ట్రఫ్ జైసల్మేర్ ప్రాంతం నుండి ఈ west central Bay of Bengal వరకు కూడా ప్రస్తుతం కేంద్రీకృతం అయ్యింది. నిన్నటి వరకు కొనసాగుతున్నటువంటి ఈ ఉపరితల ఆవర్తనం ఈరోజు లెస్ మార్క్ అవటం, అట్లాగే ఇంకొక అల్పపీడనం పంతొమ్మిది ఆ ప్రాంతాల్లో ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి భారత్ బే ఆఫ్ బెంగాల్ ప్రాంతంలో.
మ్యామ్, ఈ అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారే అవకాశం ఉందా ఇప్పుడు?
అయితే ప్రస్తుతానికి అల్పపీడనం వల్ల ఈరోజు తెలంగాణ ప్రాంతంలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే రానున్న నాలుగైదు రోజుల వరకు కూడా తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అయితే తెలంగాణలో ఈరోజు కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఎస్పెషల్ హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, అట్లాగే చూసుకుంటే వెస్ట్రన్ సైడ్ అయినటువంటి ఆ ప్రాంతాలు మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, నిజామాబాద్, నిర్మల్, కామారెడ్డి వరకు, అట్లాగే వెరీ హెవీ రెయిన్ఫాల్ ఏవైతే ఉన్నాయో అతి భారీ వర్షాలు అవి ఉమ్మడి వరంగల్ జిల్లాలో మహబూబాబాద్ ప్రాంతంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. కరీంనగర్ ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అట్లాగే రేపు రేపు కొంచెం మట్టికి తగ్గినప్పటికీ ఎల్లుండి నుంచి మళ్ళీ వాతావరణం యథావిధిగా ఈ భారీ వర్షాలు, అతి భారీ వర్ష సూచనలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సో ఈరోజు పద్దెనిమిదవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖున ఆరెంజ్ అలర్ట్స్ తెలంగాణ ప్రాంతానికి జారీ చేయటం జరిగింది.
మ్యామ్, నిన్న సాయంత్రం కురిసిన వర్షానికైతే హైదరాబాద్ మొత్తం కూడా రోడ్లు, లోతట్టు ప్రాంతాలైతే పూర్తిగా జలమయమైపోయినాయి. ఎక్కడ వర్షపాతం ఎక్కువగా నమోదైంది? ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది మన హైదరాబాద్లో?
హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే షేక్పేట ప్రాంతాల్లోని ఏడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం అనేది నమోదవటం జరిగింది. మిగతా ప్రాంతాల్లో కూడా ఆరు, ఏడు, ఎనిమిది వరకు కూడా నమోదవటం జరిగింది. అట్లాగే చూసుకుంటే ఈ మంచిర్యాల ప్రాంతంలోని రెండు చోట్ల వెరీ హెవీ రెయిన్ఫాల్స్ పన్నెండు సెంటీమీటర్ల వరకు కూడా నమోదవటం జరిగింది. మహబూబాబాద్ ప్రాంతంలో కూడా పది సెంటీమీటర్ల వరకు కూడా వర్షం అది నమోదవటం జరిగింది.
మ్యామ్, ఇప్పటివరకు మనం చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి ముందుగానే మన రాష్ట్రానికి వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే నైరుతి ఋతుపవనాలు వచ్చాయి కాబట్టి గతంలో కంటే ఈసారి భారీ వర్షపాతం కూడా నమోదవుతుంది, సాధారణ కంటే అధిక వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి మీరు చెప్పారు. కానీ అదే కంటిన్యూ అవుతుందా? ఇప్పటి నుంచి వర్షాలు కంటిన్యూ అవుతాయని అనుకోవచ్చా?
ప్రస్తుతానికి వాతావరణ సూచనల మేరకు చూసుకున్నట్లయితే normal or above normal conditions ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి వర్షాలు ఇట్లా కురిస్తే కనుక నార్మల్ కండిషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కప్పుడు కొన్ని జిల్లాల్లో అబౌవ్ నార్మల్ కండిషన్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
మ్యామ్, మెయిన్గా ఈ వర్షాలకి రైతులు బాగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. విత్తనాలు వేసిన తర్వాత వాళ్ళకి కొంచెం వర్షం అనేది చాలా ఇంపార్టెంట్. రైతులకి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే భారీ నుంచి అతి భారీ వర్షం కూడా కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు కదా, దాన్ని బట్టి.
సరి అయిన పద్ధతిలో ఆలోచించి, ఒకవేళ తెలియకపోతే వారు దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్ సెంటర్స్ని ఆశ్రయించి ఎట్లా చేసుకోవాలో మెలకుగా కూడా ఈ వర్షాన్ని తగిన రీతిలో ఉపయోగించి ఏవైతే విత్తనాలు వేసారో అవన్నీ కూడా మొలిచేటట్లు చూసుకొని, ఒకవేళ మొక్కలు ఆల్రెడీ ఆ దశకు వచ్చి ఉంటే కనుక సరి అయిన పద్ధతిలో అవి నాటుకొని, తర్వాత ఏమైనా వీడ్స్ అయి ఉంటే వీడ్ అవుట్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చేసుకోవచ్చు.
Thank you ma'am. So మెయిన్గా ఇప్పుడైతే అల్పపీడన ప్రభావంతో అయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే నాలుగైదు రోజులు పాటు కూడా వర్షపాతం ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువగా ఈవినింగ్ టైంలో వర్ష ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. అలాగే మన హైదరాబాద్తో పాటు జిల్లాల వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అనుష్తో లహరి, inews Hyderabad.